భారతదేశాన్ని ఆనుకుని ఉన్న దాదాపు అన్ని దేశాల్లో ఏదో ఒక స్థాయిలో రాజకీయ అస్థిరత్వం నెలకొని ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు శ్రీలంక రాజకీయ స్థిరత్వం దిశగా వెళ్తోంది. తాజాగా అక్కడ జరిగినటువంటి ఎన్నికల్లో నేషనల్ పీపుల్స్ పవర్ అనేటువంటి పార్టీ పూర్తి మెజారిటీతో గెలిచింది. నేషనల్ పీపుల్స్ పవర్ అనేది ఒక కూటమి. ఆ కూటమిలో అతిపెద్ద పార్టీ జనతా విముక్తి పెరమున. మొన్న సెప్టెంబర్లోనే అక్కడ అధ్యక్ష ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల్లో అధ్యక్షుడిగా అనూర కుమార దిశనాయకే గెలిచాడు. అనూర కుమార దిశనాయకే జనతా విముక్తి పెరమున పార్టీకి చెందినవాడు. ఆ ఎన్నికలు చాలా విశేషంగా ఎందుకు చెప్పుకున్నారు అంటే, ఒకటి, ఆ పార్టీ మార్క్సిస్టు లీనింగ్స్ ఉన్న పార్టీ, అంటే మార్క్సిజము సోషలిజం వైపు మొగ్గున్న పార్టీ. రెండవది, ఆ పార్టీ ప్రధాన స్రవంతిలో ఉన్న పార్టీ కాదు ఈ మధ్య వరకు కూడా. అటువంటి పార్టీ సడన్గా ఒక్కసారే ఆ పార్టీకి చెందినటువంటి వ్యక్తి అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి గెలిచాడు. అంతకుముందు ఉన్నటువంటి ప్రధాన స్రవంతిలో ఉన్న పార్టీలన్నీ కూడా ఓడిపోయినాయి. ఇప్పుడు అదే జనతా విముక్తి పెరమునకి చెందినటువంటి అభ్యర్థులు పెద్ద ఎత్తున గెలిచారు ఈసారి. అంటే మామూలు గెలుపు కాదు. రెండు వందల ఇరవై ఐదు సీట్లు ఉంటే పార్లమెంట్లో అందులో నూట యాభై తొమ్మిది సీట్లను గెలుచుకున్నారు. అంటే మంచి స్థిరమైన ప్రభుత్వం శ్రీలంకలో కూడా ఏర్పాటు కాబోతోంది. నేషనల్ పీపుల్స్ పవర్ అనేటువంటి కూటమిలో జనతా విముక్తి పెరమున అతిపెద్ద పార్టీ. కానీ అందులో దాదాపుగా రెండు డజన్లకు పైగా పార్టీలు ఉన్నాయి, చిన్న చిన్న పార్టీలన్నీ కూడా. వీళ్ళందరూ కూటమిగా ఏర్పడి గతంలోనే అధ్యక్ష అభ్యర్థిగా అనూర కుమార దిశనాయకిని నిలబెట్టారు. ఆయన గెలిచాడు. ఆ తర్వాత ఇప్పుడు మొత్తం పార్లమెంట్లో అన్ని సీట్లకి అభ్యర్థులు నిలబెట్టారు. వారు కూడా పెద్ద ఎత్తున గెలిచారు. రెండు వందల ఇరవై ఐదు సీట్లకు గాను నూట యాభై తొమ్మిది సీట్లను గెలుచుకున్నారు. ఇందులో చెప్పుకోదగ్గ విశేషాలు రెండు మూడు ఉన్నాయి. ఒకటి, కమ్యూనిస్టు పార్టీలు దాదాపుగా భారతదేశంలో కానివ్వండి, చుట్టుపక్కల దేశాల్లో కానివ్వండి, ఎక్కడా కూడా ఎన్నికల్లో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పరచడం అనేది చాలా అరుదు. నేపాల్లో కొంత జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ శ్రీలంకలో జరుగుతోంది. అయితే వీళ్ళు వంద శాతం మార్క్సిస్టు భావాలకు అనుగుణంగా పరిపాలన చేస్తారు అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే ఈ జనతా విముక్తి పెరమున అనే పార్టీ ఒకప్పుడు యాక్చువల్గా సాయుధ పోరాటాన్ని నమ్మిన పార్టీ. ఆ తర్వాత ఎనభైవ దశకంలో సింహళ జాతీయవాదాన్ని భుజాలకెత్తుకొని తమిళ జాతీయవాదానికి వ్యతిరేకంగా ఉన్న పార్టీ. ఆ తర్వాత మరింత బ్రాడ్ బేస్డ్గా అయ్యి సమాజంలో ఉన్నటువంటి వివిధ వర్గాలను కూడా కలుపుకొని ఈ నేషనల్ పీపుల్స్ పవర్ అనేటువంటి కూటమిని ఏర్పరచుకొని ఇప్పుడు గెలుపుని సాధించింది. సో ఆ రకంగా చూసినప్పుడు ఇది ఒక మార్క్సిస్ట్ పార్టీగా తన రాజకీయ ప్రయాణాన్ని ప్రారంభించినా కూడా ఇప్పుడు కొంత బ్రాడ్ బేస్డ్ పార్టీగానే చూడాలి. అంత ఎక్స్ట్రీమిస్ట్ భావాలు ప్రస్తుతం ఆ పార్టీలో లేవు. ఈ ఎన్నికల్లో చెప్పుకోవాల్సిన పెద్ద విశేషం ఏంటంటే, ఈ మధ్య అమెరికాలో జరిగిన ఎన్నికల్లాగానే దాదాపు అన్ని వర్గాలు కూడా నేషనల్ పీపుల్స్ పవర్ అభ్యర్థులకి, అంటే ప్రెసిడెంట్ అనూర కుమార దిశనాయకే అభ్యర్థులకి ఓటేశారు. శ్రీలంక చరిత్ర తెలిసిన వాళ్ళందరికీ కూడా శ్రీలంక ఉత్తర ప్రాంతంలో, అంటే జాఫ్నా ప్రాంతంలో తమిళులు ఎక్కువగా ఉంటారని తెలుసు. తమిళ జాతీయవాదం చాలా కాలంగా ఉంది. ప్రత్యేక తమిళ దేశం కావాలి శ్రీలంకలో అని చెప్పి చాలా కాలం పాటు పోరాడారు కెప్టెన్ ప్రభాకరన్ ఆధ్వర్యంలో. ఆ తర్వాత ఆ ఉద్యమం బలహీనపడిపోయింది. అయినా కూడా జాఫ్నా ప్రాంతంలో, అంటే శ్రీలంక ఉత్తర ప్రాంతంలో గతంలోనూ ఈ మధ్యకాలం వరకు కూడా తమిళ పార్టీలే గెలిచేవి. అటువంటిది మొదటిసారిగా శ్రీలంక చరిత్రలో ప్రధాన స్రవంతిలో ఉన్నటువంటి పార్టీ, అంటే ఇక్కడ నేషనల్ పీపుల్స్ పవర్ కూటమి జాఫ్నా ప్రాంతంలో కూడా గెలిచింది. అక్కడ తమిళ పార్టీల అభ్యర్థులందరూ కూడా ఓటమి పాలయ్యారు. అంటే ఒక రకమైనటువంటి జాతీయతాభావంతో ఒక బలమైన ప్రభుత్వం ఉండాలి, దేశంలో కొన్ని మార్పులు తీసుకురావాలంటే అనేటువంటి ఉద్దేశంతో దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకటే కూటమికి ఓటేశారు. Not only Tamils, Sri Lanka తూర్పు ప్రాంతంలో ముస్లింలు అధికంగా ఉంటారు. ముస్లింలు కూడా ఈసారి నేషనల్ పీపుల్స్ పవర్ కొత్తగా ఏర్పడిన కూటమి నిజానికి ఇది, ఈ కూటమికి వేశారు. సో దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలి, ఈ మధ్యనే ఆర్థిక సంక్షోభంలో కూరుకుని పోయి ఆ తర్వాత రాజకీయ సంక్షోభం ఏర్పడి నెమ్మది నెమ్మదిగా ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నటువంటి శ్రీలంకలో అన్ని వ్యవస్థల్ని కూడా సంపూర్ణంగా మార్చాలి, రీస్ట్రక్చర్ చేయాలి, అందుకోసం ఒక బలమైన ప్రభుత్వం ఉండాలి, ముందు చూపుగల ప్రభుత్వం ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో శ్రీలంకలో ఉన్నటువంటి అన్ని వర్గాలు, అన్ని ప్రాంతాల ప్రజలు కూడా నేషనల్ పీపుల్స్ పవర్ పార్టీకి ఓటేశారు. ఇప్పుడు అధ్యక్షుడిగా ఉన్న అనూర్ కుమార దిశనాయకే రాజ్యాంగంలో కొన్ని మార్పులు తీసుకొస్తానని, వ్యవస్థలో చాలా మార్పులు తీసుకొస్తానని ప్రజలకు వాగ్దానం చేశాడు. వాటన్నిటినీ చేయడానికి వీలుగా ఇప్పుడు పార్లమెంట్లో అనూర్ కుమార దిశనాయకే పార్టీకి బలమైనటువంటి మెజారిటీని ప్రజలు ఇచ్చారు. మార్క్సిస్ట్ పార్టీ కాబట్టి మరి భారతదేశంతో సంబంధాలు సక్రమంగా ఉంటాయా ఉండవా, వాళ్ళు చైనా వైపు మొగ్గు చూపుతారా అనేటువంటి అనుమానాలు గతంలో ఉండేవి. కానీ అనూర్ కుమార దిశనాయకే ప్రెసిడెంట్ అయిన తర్వాత స్పష్టంగా మెసేజ్ ఇచ్చాడు, మేము చైనా ఇండియా అన్నిటికీ కూడా సమానంగా దగ్గరగా ఉంటాము, ఒకళ్ళకి ఎక్కువ దగ్గరగా ఒకళ్ళకి ఒకళ్ళ దూరంగా పెట్టడం అనేది ఉండదు. ఎందుకంటే గతంలో చైనాకి దగ్గర అవుతున్నారు అనేటువంటి కొన్ని భయాలు ఉండేవి ఇండియాలో, కానీ అటువంటిది ఏమీ లేదు అనేటువంటి ఒక క్లియర్ మెసేజ్ అయితే ఇచ్చాడు అనూర్ కుమార దిశనాయకే. దానికంటే ముఖ్యంగా ఒక స్థిరమైనటువంటి ప్రభుత్వం శ్రీలంకలో ఏర్పడడం వల్ల అది భారతదేశానికి కూడా మంచిది. స్థిరమైన బలమైన ప్రభుత్వం ఏర్పడడం వల్ల శ్రీలంక ఇటీవల కాలంలో ఎక్స్పీరియన్స్ అయినటువంటి ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కడానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికీ కూడా కొంత సంక్షోభం ఉన్నది శ్రీలంకలో, కానీ ఇప్పుడిప్పుడే ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతూ ఉంది. దాన్ని మరింత మెరుగుపరచాలి అంటే బలమైనటువంటి ప్రభుత్వం ఉండాలి కొలంబోలో. అందుకు తగ్గట్టుగానే శ్రీలంక ప్రజలు తీర్పునిచ్చారు ఈ ఎన్నికల్లో. గతంలో ఉన్నటువంటి పార్టీలు, ప్రధాన స్రవంతి పార్టీలు, రనిల్ విక్రమసింఘే పార్టీ, గొటబయ రాజపక్స పార్టీ, వీటన్నిటిని కూడా తిరస్కరించారు. గతంలో అధ్యక్షుడిగా ఉండి శ్రీలంకలో సంక్షోభానికి కారణమైనటువంటి రాజపక్స పార్టీ శ్రీలంక పొదుజన పెరుమున, ఈ పార్టీ కంప్లీట్గా వైపౌట్ అయిపోయింది. ఈ పార్టీకి మూడు సీట్లు మాత్రమే వచ్చినాయి పార్లమెంట్లో. గమ్మత్ ఏమిటంటే అనుర కుమార దిశనాయకే పార్టీ జనతా విముక్తి పెరుమున పార్టీకి ఒకప్పుడు అంటే రెండు వేల పంతొమ్మిదిలో మూడు సీట్లే వచ్చినాయి. వాళ్ళకి ఓటింగ్ కూడా అరౌండ్ త్రీ పర్సెంటే వచ్చింది. అందువల్ల ఆ పార్టీని చాలా కాలంగా మూడు పర్సెంట్ పార్టీ అని పిలిచేవారు. అటువంటి పార్టీ ఈనాడు అధికారాన్ని చేజిక్కించుకుంది.